ఆరుది ఉండి క్లరిసాది ఒక వీడియో పెడితే కమెంట్ సెక్షన్లో అడుగుతున్నారనమాట, మాకు ఫుల్ వ్లాగ్ కావాలి, వాళ్ళిద్దరు ఆడుకున్నది చూడాలని చెప్పేసి. నేను చాలా షార్ట్స్కి సంబంధించి వాళ్ళ వీడియోస్ రికార్డ్ చేసి అవి పెడతా. అండ్ ఆల్సో ఈరోజు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. సో ఈరోజు డే వ్లాగ్ ఎట్లా అయిందో చూపిస్తా. ఎందుకంటే క్రిస్టినా ఫస్ట్ టూ డేస్ ఎట్లా అయింది, వాళ్ళు ఎట్లా వచ్చింది అదంతా వ్లాగ్ రికార్డ్ చేసింది. నాకు వ్లాగ్ రికార్డ్ చేయాలని లేదనమాట అసలు, ఎందుకంటే ఫస్ట్ వాళ్ళని మంచిగా చూసుకోవాలి, మన ఇంటికి వస్తున్నారు, అంత ఆ హోస్టింగ్లోనే ఉన్నామన్నమాట. నాకు మళ్ళీ ఫోన్ పట్టుకొని వీడియోస్ రికార్డ్ చేసి మళ్ళీ సరిగ్గా చూసుకుంటామో లేదో, ఇటు అటు అవుతుందో లేదో, అండ్ వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది అని చెప్పేసి నాకు అసలు వ్లాగ్ రికార్డ్ చేయాలని లేకుండే. బట్ కమెంట్ సెక్షన్లో అడిగారు. సో ఈరోజు లాస్ట్ డే అండ్ మనకు కొంచెం రిలాక్స్డ్ కూడా ఉందన్నమాట. బయటికి వెళ్తున్నాం తినడానికి. సో కుకింగ్ ఏం లేదు ఇంట్లో. తను బిగ్ ఫ్యాన్ ఆఫ్ టీ అనమాట. సో నేను కూడా టీ బాగా తాగుతా. టీ ఒకటి పెట్టినా, ఆరుకు స్నానం చేయించా, హర్ష డ్రెస్ చేస్తున్నాడు, డ్రెస్అప్ చేస్తున్నాడు ఆరుని. అండ్ క్రిస్టినా వాళ్ళు ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళారనమాట. ఇప్పుడు అండ్ ఈ టూ డేస్ కూడా అసలు బాగా జరిగింది. యాక్చువల్గా వ్లాగ్ రికార్డ్ చేస్తుంటే బాగుండేది, కానీ నాకు రికార్డ్ చేయాలని లేదు ఇందాక చెప్పిన రీజన్స్కి. టూ డేస్ ఎట్లా అయిపోయిందంటే, మేము నైల్కి మొత్తము తెలుగు ఫుడ్ పెడుతున్నాము, ఇండియన్ ఫుడ్ పెడుతున్నాము, అండ్ హీజ్ ఎంజాయింగ్ it. నేను మొన్న వడలు చేసా అండ్ సమోసాలు అట్లా బాగుండే అనమాట. అండ్ మీరు క్రిస్టినా వ్లాగ్లో చూడొచ్చు ఆ టూ డేస్ ఎట్లా అయిందని చెప్పేసి. ఈ రోజు మా డే ఎట్లా ఉందని చెప్పేసి మీకు ఈరోజు ఈ వ్లాగ్లో చూపిస్తా.
వేసిదువు.
Then I see then I look at you. చాలా
కొంచెం కారం దుబ్బా.
కొంచెం you will do that in prompt, so that's your dialogue.
Yeah, yeah.
కొంచెం కారం కూడా వేసి దొబ్బు is another take.
Yeah. Okay, okay.
Okay.
Yeah, yeah.
Reels మేము రీల్స్ చేద్దాం అనుకుంటున్నాం. నైల్కి తెలుగు టీచ్ చేస్తుంది Christina.
మనం we practice.
I just started vlogging, చెప్పలేదు నీకు. ఈ రోజు వ్లాగ్ తీస్తున్నా. పీపుల్ ఎవరు ఆస్కింగ్, ఆరు వీడియో కింద అడుగుతున్నారు వ్లాగ్ పెట్టండి. నేను చెప్పా క్రిస్టినా టూ డేస్ పెడుతుంది, నేను లాస్ట్ డేస్ పెడుతున్నా అని చెప్పా. So today I'm vlogging.
Okay.
ఆరు తినిపిస్తున్నాడు. And Clarissa just woke up.
Kitty Papa.
He just woke up mamma.
Mm.
Say game was like you pissed off, like add this, add that, add this.
Yeah.
What? Add this one as well.
Yeah, yeah.
Yeah.
ఓకేనా?
Okay, okay. What's what is the words?
Okay. కొంచెం కారం కూడా.
కొంచెం కారం కూడా.
Absolutely, absolutely.
వేసి దెబ్బు.
Okay, okay.
Krishna
Huh?
కొంచెం కారం కూడా వేసి దెబ్బు.
వీళ్ళిద్దరు ఇక్కడ పెడతాను, ఇక్కడ పెడతాను.
వేసిదువు.
కొంచెం కారం కూడా.
కొంచెం కారం కూడా వేసిదావు.
అంతే అంతే అంతే, పర్ఫెక్ట్.
That's perfect.
ఇంకా అదే కావాలి, ఇంకా అదే.
First time seeing in real is nice.
Okay,
ఇంకా అంతే.
I ruined it.
steps ఎక్కుతాడు, జాగ్రత్త.
కొంచెం కారం కూడా వేసిదువు. Okay.
ఓకేనా?
Ah, and then you're gonna turn Christina side and you're gonna say, Christina, yeah.
So I'm saying it to Christina,
I'll interrupt you. I'll say this and uh, yeah, when I say this, look at me.
and I look at you, and I go,
I'll, I'll say this and then
కారం కూడా వేసి దొబ్బు.
Veshi double.
yeah, okay,
Okay.
And you're gonna say that you're gonna see both of us like,
yeah, first yeah, huh?
Okay, okay.
yes, action.
కొంచెం కారం కూడా వేసి పడు.
Done. వేసి పడే.
Yeah.
Is it good?
వేసి పడే అన్నాడు.
Yeah,
Sounds like
Starting looking at her yourself?
Yeah, yeah, yeah.
at her and then you're telling me because I'm making the tea.
Because because when when we edit, it will be easy for us. Yeah.
Okay, okay, okay.
Because I'm making the tea, then
Okay.
Yeah, yeah.
you pissed off our discussion and then you're I'm tell you're telling both of
Yeah.
Okay, okay. So I'm, I'm angry at the start, yeah?
Yeah, yeah, yeah.
Okay, okay.
But you did well before when Harsha said you smiled at him and then you did.
Yeah.
That was nice.
Okay, okay.
Okay.
కొంచెం
Ah, action.
కొంచెం కారం కూడా వేసి డబ్బు.
కొంచెం కారం.
కొంచెం కారం కూడా వేసి డబ్బు.
<laughs> It's nice.
Is it okay, yeah?
<laughs> It's nice.
People will laugh at you.
Right.
You said that.
దొబ్బు.
Is she double?
One more time.
వాళ్ళ
ఓకేనా?
I told you, is she like
కొంచెం కారం కూడా. So start from there, yeah? From my face. Yeah. Okay, Anisha.
One second, one second. Three, two, వేసి దొబ్బు, yeah? You
Yeah.
Is she double?
remember? దొబ్బు, దొబ్బు. Three, two, one, action.
కొంచెం కారం కూడా వేసి డబ్బు.
Do two hands maybe like వేసి దొబ్బే.
Okay.
Okay?
Subscribe చేసుకోలేదంటే గిచ్చుతా.
Okay. <laughs> This dialogue, I think you uh, remember.
Master.
Yeah, master that dialogue.
Subscribe చేసుకోలేదంటే గిచ్చుతా. కొంచెం కారం కూడా వేసి డబ్బు.
Ah, mama, sorry, mama.
More impulse in your dialogue when you say కారం వేసి దొబ్బు. Oh my god. The vlog is running here.
What?
<laughs> I just got shocked.
I thought it was a Hi. Hi.
Somebody's watching <laughs> is my anxiety.
Hi, I'm thinking.
Welshman water పడేసారు. రండి రండి పిల్లలు ఇటు రండి.
We blame Christina. It wasn't me, it was Christina.
స్కిట్లు చేస్తుంటే పిల్లలు చూడండి ఏం చేస్తారు చూడండి.
స్కిట్లు చేస్తుంటే పిల్లలు
అందుకే వీడియోలు కొంచెం లేట్గా వస్తున్నాయండి మీ మా ఛానళ్ళల్లో.
I can literally die watching both of them. ఎంత క్యూట్ ఉన్నారు ఇద్దరు దగ్గర నుంచి. ఇంకెంతసేపు మీరు వీడియో తీస్తుంటే they are hi-fi ఇచ్చుకుంటున్నారు.
అవునా?
అబ్బో అబ్బో అబ్బో.
ఇక్కడ ఇంకా మమ్మీ దగ్గర రీల్ రీల్ రిహార్సల్స్
భయపడ్డావు కదా
Bye.
జరుగుతుంటాయి.
బ్రో? బ్రో భయపడ్డావు కదా?
Bye, Badagada.
ఇన్ని బ్లూపర్లు వస్తాయి
Yeah, that's it.
Bye, Badagada.
చాలా
Bye, Badagada.
Bro భయపడ్డావు కదా?
Bye, Badagada.
Yeah
కదా కా
Bye, Badagada.
yeah కదా, yeah
Bye, Badagada. Okay.
పిల్లలు చూడండి ఎట్లా చూస్తారు.
that's it.
But in a funny way.
Yeah, okay.
Okay, వస్తారు ఆగస్టు.
ఓకే, ఎక్కడికి వెళ్తున్నాము? డ్రెస్ ఎవరు తెచ్చిరా మనకి? క్లారిసా తీసుకొచ్చిన డ్రెస్ ఇది. క్లారిసా తీసుకొచ్చిన డ్రెస్ క్యూట్ ఉన్నవులో.
లిటిల్
అరే ఆ డ్రెస్ వేయాల్సింది కృష్ణ, the brown dress కింద ఉంది అది. నువ్వు డ్రెస్ అప్ చేస్తుంది పెద్దగా.
అది కొంచెం పెద్దగా అవుతుంది కదా.
అవునవును పెద్దగా అవుతుంది కదా.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వేసుకొని వస్తుంది. వేసుకొని మామయ్య తెచ్చిన డ్రెస్.
ఓకే, హర్ష మామ తెచ్చిన డ్రెస్ డ్రెస్ అని తౌమిటిట్ట. వీళ్ళిద్దరు సేమ్ సౌండ్ చేస్తున్నారు అసలు. They both do same sounds and same gestures. నేను ఇంకో రీల్ పెడతా. అసలు సేమ్ ఆడుకోవడము, సౌండ్స్ సేమ్ చేస్తున్నారు. సేమ్ ఏజ్ లో ఉన్నారు కదా. క్లరిసా త్రీ మంత్స్ పెద్దది అంతే. అండ్ నైల్ కార్ తెస్తున్నాడు ఇప్పుడు మేము రెస్టారెంట్కి వెళ్ళడానికి. కృష్ణ వాళ్ళ కార్ కొంచెం పెద్దది, సో ఇందులో వెళ్తున్నాం అందరము. జస్ట్ ఇక్కడ దగ్గరే ఫైవ్ మినిట్స్ అనమాట. సో ఒకరిని ల్యాప్స్ మీద కూర్చోబెట్టుకుంటున్నాం, ఒకరిని బేబీ చైర్ మీద కూర్చోబెడతాం. ఎవరో గెస్ట్లు వచ్చి కూర్చున్నారు రెస్టారెంట్ లో. ఎవరు పట్టించుకోరేంటి, ఎవరు ఫుడ్ ఆర్డర్ తీసుకోరేంటి? నేనేదో వింతగా చూస్తున్నాడు అన్ని
మమ్మీ నన్ను
వస్తుంది. వీళ్ళని అట్లా చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఎంత ముద్దు ముద్దుగున్నారు అసలు ఇద్దరు. చూస్తుంటే చూడాలనిపిస్తుంది వీళ్ళిద్దరిని అట్లా. నువ్వు ఎట్లేస్తావు ఆరు? ఎక్కడికి లేస్తావు నాన్న? కూర్చోవాలి, నువ్వు కూర్చోవాలి, లేవద్దు. ఆగో నెడుతుంది. వావ్, బాగుంది బాగుంది food. I like it and Christina loved it because dosa గురించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తుందంట. మా ఆయనకి Indian food. Husbands are talking about wives. పిల్లల గురించి మాట్లాడుకుంటున్నారు. క్రిస్టినా నువ్వు లేనప్పుడు ఏమన్నాడు తెలుసా నయల్? అయితే మటన్ కర్రీలో ఏదో మిస్ అయి ఉంది, నేను చేస్తే బాగా చేస్తా అని క్రిస్టినా అంది. అంటే she think she can cook everything better.
Better than anyone.
అయితే క్రిస్టినా నైల్ని చేసుకున్నప్పటి నుంచి కారం తగ్గించింది, మన ఇండియన్ ఫుడ్ తగ్గింది. చాలా డెస్పరేట్ ఉండే అనమాట ఇండియన్ ఫుడ్ కి.
అవును.
ఇప్పుడు నువ్వు హ్యాపీ ఫీల్ అయ్యావా?
సో ఫైనల్గా అయితే ఎన్నో తిందాం అనుకుని వచ్చేసి
లాస్ట్ మళ్ళీ బిర్యానీ అది. ఆ బిర్యానీ కూడా నేను ఇంతకన్నా బాగానే చేస్తా అనుకుంటా.
సగం తిని సగం టేక్ అవే తీసుకోపోతా, అది కూడా మొత్తం
సగం టేక్ అవే.
సో అదనమాట.
అది మళ్ళీ అన్ని ఐటమ్స్ నేను ఇంతకన్నా బాగానే చేస్తా అంటుంది.
సో బాగుంది. మళ్ళీ చూడండి అంత దూరం వచ్చి అదే నాన్న ఆర్డర్ చేసి అదే లాస్ట్ కర్రీ
అదే చేసి. బట్ ఏది బాగా నచ్చింది చెప్పు నీకు? దోశ కదా? కాదు కాదు, ఏది?
దోశ, వడపావ్ బాగా నచ్చింది.
వడపావు. వడపావు, వడపావు మంచిగా ఉంది అన్నిటికన్నా.
బొంబాయి టేస్ట్ వచ్చిందిలే, అది చాలా బాగుంది.
మాకు కూడా అదే నచ్చింది. So they have to leave now. నాకే ఎట్లా అనిపిస్తుంది, త్రీ డేస్ ఒక ఫ్యామిలీ లెక్క ఉన్నాం, ఎటు వెళ్ళలేదు మేము. It's like మళ్ళీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసినట్టు అనిపించింది.
అవును, mini India. అమ్మో super super.
Mini India and బాగుంది. I will miss I will miss this family.
మా వాగ్ మా మా వ్లాగ్ కూడా చూడరు, మా వాగ్ కూడా చూడరు.
మీ వాగు చూస్తారు.
వ్లాగ్. అమ్మాయి మెలికలు తిరిగేది రావాలమ్మా.
వస్తున్నాయి వస్తున్నాయి. సరిగ్గా ఎత్తుకోండి, వీడియో తీస్తున్నా చిన్నది.
జారిపోయింది ఆల్రెడీ,
జారిపోయింది చూడు అన్ని.
almost half way through. Okay, thank you so much. Honestly, nice meeting you all. It's like it's like control delete and refresh మాకుంది.
And Harsha and Nile has a good vibe. They they have a మంచి సింక్ లో ఉన్నారు. Similar, lot of similarities.
ఇద్దరు ఫోన్ నెంబర్స్ మార్చుకున్నారు. So
They will share their బాధలు
opinions and emotion.
వాళ్ళ వయసు వల్ల వచ్చే
వచ్చే
Brother, I'm coming on my own this time.
అంటారు.
Brother, I'm coming on my own.
will they will create a WhatsApp group and they will also join me.
Suresh, నువ్వు you don't have అసలు నీకు అది లేదు. నువ్వు you don't belong to that group.
Okay.
Okay, put her in the car. చల్లగుంది.
Wales and you always come here.
Yeah, definitely. You're always welcome, okay? All of you are. You're always welcome.
Thank you.
You will have our invitation from now on. Huh? Careful, have a good run.
Safe journey.
Drive.
ఇప్పుడు ఆల్మోస్ట్ నైన్ అవుతుంది, కానీ ఇంకా చీకటి కాలేదు. ఎందుకంటే ఎండాకాలం రాత్రి టెన్ వరకు ఇట్లానే ఉంటుంది, లైట్ మంచి లైట్ ఉంటుంది. బట్ నైన్ అవుతుంది, వాళ్ళు పోయేసరికి లెవెన్ థర్టీ అవుతుంది.
Okay.
Right, I see you guys soon.
Yeah.
Bye bye bye
Seat belt, seat belt.
Yeah.
bye.
ఇది ఇక్కడితో.
Bye. It's too cold, it's too cold. చల్లగా ఉంది. Bye bye bye.